Bombay High Court ఐ లవ్ యు చెప్పడం లైంగిక వేధింపుల కేసు కిందకి రాదు అని చెప్పి తన జడ్జిమెంట్లో చెప్పింది. ఈ కేసు యొక్క పూర్వపరాలు మనం చూసినట్లయితే, 11వ తరగతి చదువుతున్న ఒక అమ్మాయికి, అంటే ఆ అమ్మాయి వయసు 17 సంవత్సరాలు. ఆ అమ్మాయిని ఒక యువకుడు ఐ లవ్ యు అని చెప్పాడు. ఎప్పుడు? 2015వ సంవత్సరం అక్టోబర్ నెలలో ఐ లవ్ యు అని చెప్పి చెబితే, ఆ అమ్మాయి యొక్క తండ్రి నాగ్పూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే, నాగ్పూర్ పోలీసు వారు కేసు కట్టి, ఆ కేసు యొక్క విచారణ మొత్తం నాగపూరు సెషన్ కోర్టులో జరిగి, 2017లో ఆ అబ్బాయికి నాగపూర్ సెషన్ కోర్టు 3 సంవత్సరాల జైలు శిక్ష, 5,000 జరిమానా విధించింది. అయితే ఆ యువకుడు నాగ్పూర్ కోర్టు ఇచ్చిన ఆ జడ్జిమెంట్ని సవాల్ చేస్తూ బాంబే హైకోర్టులో అప్పీల్కి వెళ్ళాడు. బాంబే హైకోర్టుకి అప్పీల్కి వెళ్తే, బాంబే హైకోర్టు ఈ కేసుని మొత్తం పరిశీలించి, ఒక యువకుడు ఒక అమ్మాయికి ఐ లవ్ యు చెప్పడం వల్ల అది లైంగిక వేధింపుల కిందికి రాదు. లైంగిక వేధింపుల కిందికి రావడము అంటే ఒక అమ్మాయిని అసభ్యంగా తాకడం కానీ, లేదా ఆ అమ్మాయిని అసభ్యంగా మాట్లాడడం కానీ, లేదా అసభ్యంగా సైగలు చేయడం కానీ, ఇలాంటివి చేస్తే అది లైంగిక వేధింపుల కిందికి వస్తుంది తప్ప ఐ లవ్ యు చెప్పడము లైంగిక వేధింపుల కిందికి రాదు అని చెప్పి ఆ అబ్బాయికి బెయిల్ ఇస్తూ నాగపూర్ సెషన్ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని కొట్టేసింది. సో ఈ జడ్జిమెంట్ని మనం కూడా ఒకసారి పరిశీలిస్తే మిత్రులారా, ఒక అమ్మాయిని మనము అసభ్యంగా మాట్లాడడం కానీ, అసభ్యంగా తాకడం కానీ, లేదా అసభ్యంగా సైగలు చేయడం కానీ, ఇలాంటివి చేస్తేనే అది లైంగిక వేధింపుల కిందికి వస్తుంది తప్ప నోటి మాటతో ఐ లవ్ యు అని చెప్తే అది లైంగిక వేధింపుల కిందికి రాదు.